హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ వీడియోస్ పెట్టి. ఈ మధ్య అసలు సరిగానే వీడియోస్ పెట్టడం లేదు, లైవ్సే ఎక్కువ చేస్తున్నాను. అయితే ఇవాళ టాపిక్ ఏంటంటే కరోనా గురించి. ఈ టాపిక్ ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇవాళ నాకు ఒక కామెంట్ వచ్చింది. అంటే మాస్క్ వేసుకొని చేస్తున్నాను కదా, మీ ఊర్లో కరోనా వచ్చిందా అని ఒక ఆయన కామెంట్ చేశారు. నేను అదేం తప్పనలేదు, జస్ట్ అలా క్యాజువల్గా చేశారు. అయితే ఆ కామెంట్ చూసి నాకైతే ఒకటి గుర్తొచ్చింది, అందుకనే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే మనకి టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా వచ్చింది కదా, ఆ టైంలో మీలో ఎవరికైనా కరోనా వచ్చిందా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఏంటి ఇలా అడుగుతున్నావు అనుకోకండి. ఎస్, చాలామంది కరోనా వచ్చింది, కొందరికి సీరియస్ అయింది, కొందరు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా జరిగింది. మరి నాకు కూడా ఒకటి జరిగిందండి. అదేంటి అనేది చెప్తాను. టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా వచ్చినప్పుడు నేను కంపెనీకి వెళ్తూ ఉన్నాను. ఆ మొబైల్ కంపెనీకి, అంటే ఫోన్స్ అవి రెడీ చేస్తారు. రెడ్మీ ఫోన్స్ అండి, అప్పుడు వచ్చాయి కదా రెడ్మీ ఫోన్స్, మరి ఇప్పుడు కూడా ఉన్నాయి అవి. ఆ కంపెనీలో నేను పనిచేశాను అనమాట. మా చేతుల మీదుగా ఎన్నో మొబైల్స్ తయారై వెళ్ళాయి. అయితే ఆ కంపెనీలో నేను వర్క్ చేస్తున్నప్పుడు ఆ టైంలోనే కరోనా వచ్చింది. ఇంకా స్ట్రిక్ట్గా మాస్కులు వేసుకొని రమ్మంటున్నారు ప్రతి ఒక్కరూ. ఇంకా లోపలికి ఎంటర్ అయినప్పుడు శానిటైజ్ అంటే చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఇలా నీట్గా ఉండాలన్నమాట. అండ్ ప్రతిరోజు కూడా టెంపరేచర్ అనేది చెక్ చేస్తారు. జలుబు వచ్చినా సరే దగ్గు వచ్చినా సరే ఇంట్లోనే ఉండాలి, కంపెనీకి అనేది వెళ్ళకూడదు, రూల్ అనమాట. అండ్ ప్రతి ఒక్కరిని కూడా టెంపరేచర్ చెక్ చేసే కంపెనీ లోపలికైతే పంపిస్తారు. ఒకవేళ టెంపరేచర్ హండ్రెడ్ పైన ఉంటే అసలు కంపెనీలోకి అలా చేయరు, తిరిగి ఇంటికి పంపించేశారనమాట. అలా ఒకరోజు నేను ఇంకా కంపెనీకి వెళ్తున్నానా, ఆ రోజు మార్నింగే నాకు ఇంటి దగ్గరే స్మెల్ అనేది ఆగిపోయింది. స్మెల్ రావడం, ఏ స్మెల్ రాలేదు. ఇంకా ఇంకా బాగా క్లారిటీగా చెప్పాలంటే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ స్మెల్ కూడా, అంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ అస్సలు రాలేదు. ఏంటి సార్, ఇంకా నేను లైట్ తీసుకున్నాను. ఇంకా ఏ స్మెల్ నాకు గుడ్ స్మెల్ రాలేదు, బ్యాడ్ స్మెల్ రాలేదు. పౌడర్ స్మెల్ ఇంకెప్పుడు అవే కదా యూజ్ చేసాం. సోప్ వేసుకున్నప్పుడు సోప్ స్మెల్, ఇలా ఏ స్మెల్ రాలేదండి. ఏందా సడన్గా స్మెల్ రావడం ఆగిపోయింది. జలుబు కూడా నాకు అంతగా అసలు జలుబే లేదు, స్మెల్ ఏమో కట్ అయింది స్మెల్ రావడం. సరే ఇంక నేను లైట్ తీసుకున్నాను, కంపెనీకి వెళ్ళ వెళ్ళాను అనమాట. ఇంక వెళ్ళినప్పుడు టెంపరేచర్ చెక్ చేస్తారు కదా, టెంపరేచర్ చెక్ చేసినప్పుడు నాకేమో టెంపరేచర్ హండ్రెడ్ పైన ఉండింది. నువ్వు కొంచెం సేపు పక్కన నిలబడమ్మా అని చెప్పి ఆ పక్కన నిలబెట్టారు. అంటే టెంపరేచర్ చెక్ చేయడానికి ఒక ఫోర్ మెంబర్స్ అలా ఉంటారు. మేము స్ట్రెంత్ ఎక్కువ కదండి, టెన్ థౌజండ్ మెంబర్స్ ఉంటామండి కంపెనీలో. త్రీ ఫోర్ బిల్డింగ్స్ ఉన్నాయి, అంటే కింద కిందనే.
మూడు మూడు బిల్డింగ్ నాలుగు బిల్డింగ్లు ఉన్నాయన్నమాట. ఇంకా అంతమందికి చెక్ చేయాలి కాబట్టి ఒక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఉంటారు లైన్గా. ఇంకా లైన్గా వెళ్ళిన వాళ్ళని చెక్ చేస్తారు. అలా రెండు మిషన్లో చెక్ చేసినా సరే నాకు హండ్రెడ్ పైనే చూపించింది. ఇంకా పక్కన నిలబడుకోమ్మా అని చెప్పి నన్ను అయితే పక్కన నిలబెట్టేశారు. నాకైతే గుండెల్లో రైలు పరిగెత్తాయి, ఏంట్రా నన్ను పక్కన నిలబెట్టేశారు అనేసి. ఇంకా నా తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ అలా యాడ్ అవుతూ ఉన్నారు. తర్వాత నేను మెల్లిగా జారుకున్నాను అనమాట. అంతమందిలో మనల్ని కనబెట్టలేదు అనేసి నేను వెళ్ళిపోయాను. గుంపులో గోవిందా అని వస్తూ ఉంటారు కదా, అలా వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు నన్ను పక్కన నిలబెట్టారు, టెంపరేచర్ నాకు ఎందుకు వచ్చింది, అసలు నాకు ఈ స్మెల్ ఎందుకు రాలేదు అని ఇంకా నాకు అప్పుడు అర్థం కాలేదు. ఫోన్లో అప్పుడు ఏం లేవు కదండి, గూగుల్లో సెర్చ్ చేద్దామన్న నా దగ్గర ఫోన్ లేదు. ఫోన్ అలవాటు కూడా నాకు మ్యారేజ్ అయిన తర్వాతనే నేను ఫోన్ ఎక్కువ యూస్ చేయడం మొదలుపెట్టాను అనమాట. అప్పుడు మ్యారేజ్ అవ్వకముందు ఒక టూ మంత్స్ నుంచి ఫోన్ ఉంది నా దగ్గర, మా చెల్లి కొనుక్కోవడం వల్ల. ఇంకా టీవీలో న్యూస్లో చూశాను అనమాట, కరోనా వచ్చినప్పుడు సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు కదా, అలా స్మెల్ కూడా కట్ అవుతుంది, స్మెల్ రాదు అనేసి. ఓ my God shock, ఒకవేళ నాకు కనుక కరోనా అటాక్ అయిందా ఏంటో అనేసి ఒక్క నిమిషం అలా స్టన్ అయ్యాను. ఓకే అన్న తర్వాత నెక్స్ట్ డే రోజు కూడా కంపెనీకి వెళ్ళినప్పుడు అప్పుడు హైగానే చూపించింది టెంపరేచర్, స్మెల్ ఏమీ రాలేదు, ఇంక్లూడింగ్ పర్ఫ్యూమ్ స్మెల్ కూడా రాలేదు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది, పర్ఫ్యూమ్ ఎక్కువ కొడుతుంది, ఆ స్మెల్ అంటే అస్సలు నాకు పడేదే కాదు, రోజు గొడవే తనతో, ఎందుకు ఇంత పర్ఫ్యూమ్ కొట్టుకొస్తావు అనేసి. ఆ లైట్గా కొట్టుకున్నా నాకు ఆ స్మెల్ నచ్చేది కాదు, అలాంటిది ఆ స్మెల్లే నాకు రాలేదు. ఇంకా నాకు క్లారిటీ వచ్చేసింది నాకు కరోనా వచ్చింది అనేసి. వెయిట్ ఇంకా ఆ రోజు నుంచి ఏం చేశానంటే, టెంపరేచర్ మనకి ఎక్కువ ఉంటే మనల్ని కంపెనీలోకి పోయి రానివ్వరు, మనం వెళ్ళకపోతే ఇంట్లో గడవదు, రోజుకి ఎనిమిది వందలు కట్ చేస్తారు, అలా మనం ఎన్ని రోజులు ఇంట్లో ఉండాలి అనేసి నేను ఏం చేశానంటే, ఐస్ ముక్క ఉంటుంది కదా, ఐస్ ముక్క ప్రతిరోజు కంపెనీకి పట్టుకెళ్ళేదాన్ని. ఈ బీ షిఫ్ట్ అంటే మధ్యాహ్నం వెళ్ళినప్పుడు అలా ఫోర్ హెడ్ పైన ఫోర్ హెడ్ పైన రబ్ చేసుకుంటూ వెళ్ళేదాన్ని అనమాట. అంటే ఫోర్ హెడ్ పైన రబ్ చేసుకుంటే అక్కడ కొంచెం టెంపరేచర్ అనేది హై చూపించదు. అలా ఫోర్ హెడ్ మీద రబ్ చేసుకుని టెంపరేచర్ చెక్ చేస్తారు కదా, అక్కడ దగ్గర వరకు వెళ్ళేదాన్ని. కర్చీఫ్లో అయినా సరే, చున్నీలు వేసుకుంటాం కదా, అందులో అయినా సరే ఐస్ ముక్క పెట్టుకొని వెళ్ళేదాన్ని. వెళ్ళి అప్పుడు చెక్ చేస్తారు కదా, కరెక్ట్గా ఫోర్ హెడ్ ఎక్కడ ఇక్కడ ఈ భాగం మొత్తం ఆ పార్ట్లోనే రబ్ చేసుకుంటూ వెళ్ళేదాన్ని అనమాట. ఇంకా అప్పుడు అలా పెట్టుకొని వెళ్ళినప్పుడు టెంపరేచర్ అనేది తక్కువ చూపించేది. ఇంకా అలాగే నేను ten to twelve days twelve days అండి నాకు అసలు స్మెల్ రాలేదు. ట్వెల్వ్ డేస్ తర్వాత స్మెల్ అనేది నాకు వచ్చింది. అయితే ఆ ట్వెల్వ్ డేస్ కూడా నేను ఎవరితో ఎక్కువ మాట్లాడలేదు, ఎక్కువ అంటే టచ్ అప్ అవ్వలేదన్నమాట. చేతులకు గ్లౌజులు కట్టుకొని మరీ వర్క్ చేశాను. అంటే నా నుంచి ఇంకొకరికి బ్యాక్టీరియా పాస్ అవ్వకూడదని నా ఒక సెంటిమెంటు. ఇంక్లూడింగ్ వాటర్ కూడా నేను కంపెనీలో తాగలేదండి, సపరేట్ బాటిల్ తీసుకెళ్ళి తాగేదాన్ని. అలా ట్వెల్వ్ డేస్ కూడా అలా జరిగిందనమాట. నాదొచ్చి బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్. కొన్ని బ్లడ్ గ్రూప్స్కి కరోనా అటాక్ అయినా సరే ఎక్కువ దాని ప్రభావం చూపించదు. ప్లస్ కొన్ని ఇమ్యూనిటీ పవర్ ఉంటే కూడా తట్టుకునే శక్తి వస్తుంది అనేసి చూశాను. అప్పుడు అర్థమైంది మనకి, ఓహో మనకి కరోనాని తట్టుకునే ఇమ్యూనిటీ పవర్ ఉందా అనేసి. ఇంకా నేనైతే సేఫ్ అండి. ట్వెల్వ్ డేస్ నాకైతే స్మెల్ రాలేదు, ఏం రాలేదు. అండ్ కోల్డ్ కూడా లైట్గానే వచ్చింది. తర్వాత ఒక టూ డేస్ తర్వాత కోల్డ్ వచ్చింది, కోల్డ్ కాఫ్ కూడా వచ్చింది, కరోనా కూడా వచ్చిందండి. ఇలా చాలామందికి జరిగే ఉంటుంది. మా ఫ్రెండ్స్కి ఇలా చెప్తే మాకు కూడా ఇలాంటి ఇది ఎదురయ్యింది, అందరికీ వచ్చుంటుంది, అంటే తట్టుకునే వాళ్ళు తట్టుకున్నారు, తట్టుకోలేని వాళ్ళు ఇంకా హాస్పిటల్కి వెళ్ళారు అనే విధంగా చెప్పారనమాట. ఇలా మీలో ఎవరికైనా జరిగిందా ఫ్రెండ్స్? జరిగినట్లయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అండ్ మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం. అండ్ ఇంకా నుంచి బీ సేఫ్గా ఉండండి. ఇప్పుడు కనుక నాకు కరోనా వచ్చిందంటే అస్సలు తట్టుకునే ఇమ్యూనిటీ పవరే లేదు. ఎక్కడలేని నొప్పులన్నీ నాకే వచ్చినట్లు అనిపిస్తుంది అనమాట. అసలు తట్టుకోలేం కూడా. అసలు నాకు ఫీవర్ వస్తేనే తట్టుకోలేని నేను కరోనా వస్తే తెలియకుండా పోయిందా అనేసి నా మీద నాకే ఆశ్చర్యం వేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సూది ఇంజక్షన్ అంటే భయపడే నేనే ముగ్గురు పిల్లలకి జన్మనిచ్చాను. ఇంకా చాలా స్టోరీసే ఉన్నాయండి, చాలా ఇన్సిడెంట్సే నా లైఫ్లో జరుగున్నాయి. నా ప్రెగ్నెన్సీ స్టోరీ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇలాంటి కరోనాలు ఇంకా ఏదైనా వైరస్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మన ఇమ్యూనిటీ పవర్ అనేది బలంగా ఉంటే మనం దేన్నైనా ఎదుర్కోగలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్దీ అయిన ఫుడ్, హెల్దీ డైట్ అనేది ఫాలో అవుతూ ఉండండి. అలా ఉన్నప్పుడు ఎలాంటి కరోనా వచ్చినా సరే తట్టుకునే శక్తి అనేది ఉంటుంది. ఏజ్ అయిపోయిన వాళ్ళైతే కొంచెం తట్టుకోలేరు, కానీ ఏజ్లో ఉన్నప్పుడు మాత్రం ఇంకా తట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే నాకు సయాటికా పెయిన్ అని ఒకటి లెగ్, లెఫ్ట్ లెగ్గే బాగా పెయిన్గా ఉందండి. ఇంకా నేను హాస్పిటల్కి ఎన్ని తిరిగినా తగ్గలేదు. అయితే కొన్ని టిప్స్ అని నేను ఫాలో అయ్యాను, దానివల్ల నాకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. హాస్పిటల్కి తిరిగినా తగ్గదండి. నేను ఏం చేశాను అనేది ఒక లాంగ్ వీడియో పెడతాను, మీకు కావాలనుకుంటే కామెంట్ చేసేయండి. ప్రెగ్నెన్సీ స్టోరీ కూడా చెప్తాను. నా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. Thank you, thank you for watching. Bye friends.